హైదరాబాద్ మాదాపూర్ ఎన్పీపీ ఎగ్జిక్యూటివ్ హాస్టల్లో కలకలం రేగింది. అమ్మాయిలతో హాస్టల్ యజమాని సత్యప్రకాష్ అసభ్యంగా ప్రవర్తించాడు. దీంతో సత్యప్రకాష్ను అమ్మాయిల పేరెంట్స్ చితకబాదారు. ఇక ఈ ఘటన సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్లో అందిస్తారు. పవన్.
మాదాపూర్లో ఎన్పీపీ ఎగ్జిక్యూటివ్ ఉమెన్స్ హాస్టల్లో యజమాని సత్యప్రకాష్ ఆడపిల్లలతో చాలా అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని చెప్పి కూడా ఆడపిల్లల కుటుంబ సభ్యులకు ఈ యొక్క విషయాన్ని కూడా తెలిపారు. దీంతో ఒక్కసారిగా ఆ కుటుంబ సభ్యులంతా కూడా హాస్టల్ వద్దకు వచ్చి ఆందోళన చేశారు. అయితే సత్యప్రకాష్ దీనికి సంబంధించి వారి పైన దురుసుగా ప్రవర్తించడంతో కోపోద్రిక్తులైన ఆ తల్లిదండ్రులు అతని పైన దాడికి కూడా పాల్పడ్డారు. దాడికి పాల్పడి పూర్తిగా హాస్టల్ సంబంధించిన కొంత ఫర్నిచర్ కూడా ధ్వంసం చేశారు. అయితే విషయం తెలుసుకున్న పోలీసులు కూడా ఘటనా స్థలాన్ని కూడా చేరుకున్న పరిస్థితి చూస్తున్నాము. అయితే ఉమెన్స్ సంబంధించిన హాస్టల్లో మాత్రము గత కొన్ని రోజుల నుంచి కూడా ఆడపిల్లల్ని లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పి కూడా దీనికి సంబంధించి కూడా కొంత సమాచారం వచ్చిన నేపథ్యంలో దీనిపైన తల్లిదండ్రులకు ఈ యొక్క విషయం చెప్పుకున్న తల్లిదండ్రులు కొంతమంది పూర్తిగా ఆందోళన బాట పట్టారు. దీంతో ఒక్కసారిగా హాస్టల్ వద్దకు కుటుంబ సభ్యులు రావడము, దీంతో యజమాని సత్యప్రకాష్ పైన దాడికి పాల్పడము, ఆ దీనికి సంబంధించి కూడా పూర్తిగా హాస్టల్లో ఒకసారి గందరగోళ వాతావరణం చోటు చేసుకుని ప్రజెంట్ మాత్రము ఇటు పోలీసులు కూడా ఫిర్యాదు చేశారు. పోలీసులు కూడా సత్యప్రకాష్ కూడా అదుపులోకి తీసుకున్నారు. అసలు దీనికి సంబంధించి ఎప్పుడెప్పుడు వేధించారు అనే దానిపైన కూడా ఆ ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఆడపిల్లల్ని అడిగి తెలుసుకున్న పరిస్థితి కూడా చూస్తున్నాము.